అందరికీ నమస్కారం. నా పేరు సాతులూరు కుమార్, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులను. ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారిని గొప్పగా వర్ణిస్తూ స్మృతివనం పేరుతో ఈరోజు విజయవాడలో విగ్రహాన్ని, 125 అడుగుల విగ్రహాన్ని ఓపెన్ చేస్తున్నాడు. మీరు విగ్రహాన్ని ఓపెన్ చేయటం కాదు, మీరు మా అంబేద్కర్ గారి పేరు ఎత్తే అర్హత కూడా మీకు లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు 2019లో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు దళితులు మా మేనమామలు, దళితుల అభివృద్ధి మా ప్రధాన ధ్యేయమని చెప్పి మా దళితుల యొక్క ఓట్లను దండుకొని ఈరోజు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత దళితులపై దాడులు, దళిత మహిళలపై అత్యాచారాలు, కేవలం ఒక మాస్క్ అడిగిన డాక్టర్ సుధాకర్ను నడి రోడ్డు మీద టెర్రరిస్ట్ కంటే కొట్టిన ఘనత ఒక మీకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా మీరు మా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ హయాంలో దళితులు అంతా విద్యార్థులు కూడా అమెరికాలో అబ్రాడ్లో చదువుకోవాలని అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా నువ్వు చేపట్టిన తర్వాత వెంటనే అంబేద్కర్ గారి పేరు తీసివేసి జగన్ పేరు పెట్టడం చాలా దుర్మార్గమైన విషయం. మీరా అంబేద్కర్ గారి గురించి మాట్లాడేది? నాలెడ్జీ ఆఫ్ ఐకాన్గా గుర్తించబడే మా అంబేద్కర్ గారు ఎక్కడ? ఏదో ఒక కోర్టులో ప్రతిరోజు కూడా నువ్వు ఒక వెళ్ళే నువ్వెక్కడా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో 2024 జరిగే ఎలక్షన్లలో తప్పకుండా మా దళితుల యొక్క శక్తి ఏంటో చూపిస్తాము, దళితుల యొక్క శక్తి ఏంటో చూపిస్తాము. మా దళితులంతా ఐకమత్యంతో పోరాడి మీ యొక్క పంతం పట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని, దళితుల యొక్క పంతం వైసీపీ అంతం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై తెలుగుదేశం పార్టీ, జై జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, జై నారా లోకేష్ గారు.
మాచర్ల పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న గ్రీన్ బకెట్ బిర్యానీ, నాగార్జున కళామందిర్ ఎదురు, మెయిన్ రోడ్, మాచర్ల. అతి తక్కువ ధరకై chicken biryani, mutton biryani, chicken curry, mutton curry లభించే ఏకైక స్థలం గ్రీన్ బకెట్ బిర్యానీ, నాగార్జున కళామందిర్ ఎదురు, మాచర్ల.